Kadha Bharati శ్రోతలకు స్వాగతం. ఈ వారం కథ గురజాడ అప్పారావు 150వ జయంతి ఉత్సవాల సందర్భంగా శ్రీ వేదగిరి కమ్యూనికేషన్స్ మరియు ఆశ మాసపత్రిక సంయుక్తంగా 2011వ సంవత్సరంలో నిర్వహించిన కథల పోటీలో ప్రచురణకు ఎంపికైన గురజాడ స్మారక కథానిక శ్రీ కాటూరి రవీంద్ర త్రివిక్రమ్ గారి కథ కనువిప్పు. ఈ కథ ఆశ మాసపత్రిక 2012 ఏప్రిల్ సంచికలో ప్రచురింపబడింది. కథ చదివిన పిమ్మట ఈ మాసపు సంపాదకీయం కూడా చదువుతాను. ముందు కథలోకి వెళ్దాం. టిక్ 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 మృదువుగా దొడ్డి తలుపు తట్టిన చప్పుడు. అది తనను ఉద్దేశించినదేనని కాంతానికి తెలుసు. అయినా బిర్ర బిగుసుకు పడుకుంది. కలికాలం బుద్ధులు కాకపోతే రామచంద్రుడని పేరు పెట్టినందుకైనా మంచి బుద్ధితో ఉండొచ్చు కదా. ఎందుకుంటాడు? అప్పనంగా వచ్చిన దత్తత ఆస్తి, బెల్లం చుట్టూ ఈగల్లా మిత్ర బృందం. ఈగలవి పెడబుద్ధులేగా, అందుకే అవి రామచంద్రాన్ని కూడా పెడదారులు పట్టిస్తున్నాయి. రామచంద్రం కోసం అవతల ముందు వాకిట్లో తండ్రి చుట్ట తర్వాత చుట్ట కాలుస్తూ నిరీక్షిస్తాడు. నిద్రదేవత కళ్ల మీద ఆవహించే వరకు ఆయన పని అదే. తర్వాత ఎప్పుడో నిద్రలోకి జారిపోయి గురక పెడతాడు. కానీ ఆయనది కోడి నిద్ర. చిన్న అలికిడికే లేచి కూర్చుంటాడు. అందుకే రామచంద్రం ముందు వాకిట్లోంచి రాడు. వెళ్లే ముందు దొడ్డివైపు పడుకోమని చెప్పి వెళతాడు. కాంతం మరీ అంత పాతకాలం పెళ్ళామేమీ కాదు. పల్లెటూళ్ళలో పుట్టిన పట్నం సౌకర్యాలన్నీ ఉన్న ఇంట్లో పెరిగింది. అటుపైన ప్రైవేటుగా ఎంఏ చదువుకుంది. చక్కదనం, చురుకుదనం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటాయి. మెత్తగా ఉన్నా అవసరమైతే కత్తిలా మారిపోగలదు. రామచంద్రానికి తరగని ఆస్తి ఉందని బ్రోకరు ఊదరగొట్టి ఈ పెళ్లి ఖాయం చేయించాడు. తీరా చేసుకున్నాక గాని అసలు రంగు వెల్లడి కాలేదు. అతగాడికి అన్ని వ్యసనాలు ఉన్నాయి. పెళ్లి కాకముందు కోతి పెళ్ళయ్యాక నీతిచంద్రుడుగా మారతాడని అందరూ ఆశించి ఆశాభంగం చెందారు. అతనిలో ఏ మార్పు లేదు. ఎటొచ్చి పూర్వం దొడ్డి తలుపు తల్లి తీసేది. ఇప్పుడు ఆ పని భార్యకి ఒప్పజెప్పాడు. కొత్త గనక కాంతం అన్నీ ఓపిగ్గా సహించింది. పోను పోను సహనం చచ్చిపోయి మనసులో ప్రశ్నల ముళ్ళు తలెత్తాయి.
వేదకాలం నుండి నేటి కాలం వరకు పురుషాహంకారంలో ఎందుకు మార్పు రావటం లేదు? ఆడదాన్ని సాటి మనిషిగా ఎందుకు చూడటం లేదు? వంట మనిషి, పని మనిషి, పడక మనిషిగా తప్ప సహచరిగా ఎందుకు చూడరు? పవిత్రత కేవలం ఆడదానికేనా? మగవాడికి అక్కర్లేదా? ఈ ప్రశ్నలతో మగవాడిని నిలదీస్తే నోరు వెళ్ళబెట్టాల్సిందే. ప్రతి ఆడది ఈ ప్రశ్నల్ని మౌనంగా అడుగుతూనే ఉంది. కుతకుతలాడే లావాలా మనసు నిండా ఆగ్రహం. అది ఎప్పుడు ఎగజిమ్ముతుందో ఎవరికీ తెలియదు. గుండె మంటల్ని ముసలమ్మల ముందు ప్రదర్శిస్తే చేతులారా కాపురం కూల్చుకోబావుకు అంటూ మందలిస్తారు. ఎప్పుడు కూలిపోతుందో తెలియని కాపురం ఎన్నాళ్ళు చెయ్యాలి? ఎప్పుడో ఒకప్పుడు కాడి కింద పడయ్యక తప్పదు. అందాక నిప్పుల్ని మింగక తప్పదు కాబోలు. టిక్ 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 ఈ మాట కాస్త కోపంగా తలుపు మీద మోగింది. కాంతం ఆలోచనలు తెగిపోయాయి. మంచం మీద లేచి కూర్చుంది. తలుపు తీయాలనిపించటం లేదు. తీస్తే ఆ తూలుడు, ఆ వాగుడు, భరించరాని కంపు. తను తలుపు తీయదంటే తీయదు. తలుపు తీయవే బండమొండా, గుసగుసలాంటి గొంతుతో తిట్లు మొదలెట్టాడు రామచంద్రం. తను బండముండా, తను తిట్టొచ్చుగా, తాగుబోతు కోతి అని. కానీ ఏమేం తిడతాడో చూద్దాం. అంతలో తలుపు అవతల కుక్క మురిగింది. మొగుడి వాలకం చూసి దొంగ వెధవ అనుకుని ఉంటుంది. అందుకే అనుమానంగా మురుగుతోంది. ఛీ ఛీ, అవతలికి పో. గొంతులో భయం స్పష్టంగా వినిపిస్తోంది. కుక్కంటే కాలభైరవుడు కదా, అవతలికెందుకు పోతాడు? హెచ్చరికల మురుగుడు మొదలైంది. ఇదేదో కరిచేలాగా ఉంది, ఓ నీ అమ్మ తలుపు తీయవే, వృద్ధస్వరంతో అధికారం చావని అభ్యర్థన. కాంతానికి కాసింత నవ్వు వచ్చింది. భగవంతుడిలా కుక్క ద్వారా తన కసి తీరుస్తున్నందుకు దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంది. లేకపోతే ఆడదంటే అలుసా, కట్నం ఎదురిచ్చి జీవితాంతం కుములుతూ బ్రతకాల్సిన బానిసా. రేయ్ రామచంద్రం, ఈవేళ నీకు కుక్క నోటితో శిక్ష తప్పదు.
అంతలో బయట కుక్క దాడి చేసి కరుస్తున్నట్టు స్పష్టంగా అర్థమైపోయింది. రామచంద్రం చావు కేకలు. ఈ మాటు తలుపు మీద గట్టిగా బాదుడు. అత్తగారు ఆదరా బాదరా పరుగున వచ్చింది. అదేమిటే, అబ్బాయి అరుస్తుంటే అలా మంచం మీద కొయ్యలా కూర్చున్నావు అంటూ విడ్డూరంగా చూసి చప్పున తలుపు తీసింది. రామచంద్రం నరకంలోంచి భూలోకంలోకి జారిపడ్డట్టు పరుగున లోపలికి రాబోయి పడిపోయాడు. అత్తగారు కుక్కని కేకవేసి తలుపు గడియవేసింది. కింద పడ్డ కొడుకుని మెల్లగా లేవదీసి మంచం మీద పడుకోబెట్టింది. అతని వంటి మీద అక్కడక్కడా కుక్కకాట్లు, చిరిగిన బట్టలు. రగిలిపోతున్న కోపంతో రొప్పుతున్నాడు. అది నేను చావాలనుకుంటోందే, భార్యను చూస్తూ అన్నాడు. అంతసేపు తలుపు తీయకుండా ఏం చేస్తున్నావే కాంతం? దొంగేమో అనుకున్నా, అమాయకంగా చూస్తూ అంది కాంతం. అత్తగారు ఇంకో మాట విడ్డూరంగా చూసింది. చాలా మంచి పని చేశావమ్మాయి, రహస్యంగా అభినందించారు మామగారు. కాంతం మందహాసం చేసి ఊరుకుంది. వెధవకి మనుషులు చెబితే అర్థం కావటం లేదు అనుకుంటూ తన స్థిర నివాసమైన పడక్కుర్చీ వైపు వెళ్ళాడు. రామచంద్రానికి రాత్రి నుండి మనశ్శాంతి లేదు. కుక్కకాట్ల కన్నా భార్య ప్రవర్తనే మనసును నలిపేస్తోంది. రోజూ వెంటనే తలుపు తీసేది. ఈవేళ ఏమైంది? నిజంగానే తనని దొంగ అనుకుందా? లేదు లేదు, నిశ్చయంగా అది కావాలనే అలా చేసింది. ఇలాంటి దాన్ని ఏం చేసినా పాపం లేదు. గొంతు పిసికి చంపెయ్యాలి, కిరసనాయిలు పోసి తగలెట్టాలి, మెడపట్టి పుట్టింటికి గెంటెయ్యాలి. ఆ కుక్క కాస్త తెలిసిన కుక్కే, దానికేం మాయరోగం వచ్చింది? కొంపదీసి పిచ్చి కుక్కేమో. ఊరు నాయనో, అది నిజంగా పిచ్చి కుక్కే అయితే తను తీసుకు తీసుకు చావటం ఖాయం. చిన్నప్పుడు పిచ్చి కుక్క కరిచి తన ఫ్రెండు సూరి ఘోరంగా చచ్చిపోయాడు. చివరి దశలో కుక్కలా మొరిగేవాడు. అవన్నీ గుర్తొచ్చి వణికిపోయాడు. తను కూడా, దేవుడా, ఈ జీవితం అప్పుడే ముగిసిపోతుందా? తను చచ్చిపోతాడా? చావు గురించి తలుచుకుంటేనే చచ్చే భయం వేస్తుంది. ఇప్పుడు అతని అంతరాత్మ గొంతు విప్పింది.
నీలాంటి దుర్మార్గపు మొగుడు ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే. అసలేమిట్రా నీ పొగరు? తండ్రి తాతల ఆస్తిని హారతి కర్పూరంగా మారుస్తావు. పెళ్ళాలని ఏనాడైనా ప్రేమతో పలకరించావా? ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నావా? ఆ పిల్ల ఆశలన్నీ నిరాశలు చేశావు కదా. కుక్క కాట్లగే ఇంతగా ఏడుస్తున్నావు. ఆమె అంతరాత్మకి, అమాయక మనస్సుకి ఎన్ని గాయాలు అయినాయో ఏనాడన్నా ఆలోచించావా? ఎందుకు ఆలోచిస్తావు? పురుషాహంకారం. నువ్వేం చేసినా పెళ్ళాం పడుండాలి. నువ్వు నీ సరదాలు కోరికలు బయట తీర్చుకొచ్చి సూకరంలా మంచం మీద పడి గురకలు పెడుతూ నిద్రపోతావు. నీకోసం ఎదురు చూసి చూసి తలలో మల్లెలతో పాటు వాడిపోయిన ఆశలకు నిట్టూర్పులతో వీడ్కోలు చెప్పే పెళ్ళాం గుండె కన్నీళ్లు ఏనాడు పట్టించుకున్నావు? పెళ్ళాము నీలాంటి మనిషే. ఆశలు ఆకాంక్షలు ఆమెకీ ఉంటాయి. అలాగే బాధ కన్నీళ్లు కూడా. గౌతముడు అహల్యని శిలగా శాపించకముందే ఆమె మనస్సు శిల అయ్యింది. తర్వాత శరీరం శిల అయ్యింది. అనుమాన రోగం ఆనాడే పురుడు పోసుకుంది. ఆడదానికో రూలు, మగవాడికో రూలా? ఇవన్నీ మీకోసం మీరు ఏర్పరచుకున్నవి కావు. లాభం లేదు. ఆడది ఇక భరించలేదు. మౌనం బ్రద్దలైతే ఆ శబ్దానికి మగాడు చచ్చిపోతాడు. హిమనదంలా ఆడది ఎన్నాళ్ళు దుఃఖాన్ని ఘనీవింపచేసుకుంటుంది? పెళ్లలు పెళ్లలుగా పగిలి మగవాడి అహంకారాన్ని సమాధి చేసేస్తుంది. మగవాడు ఆడదాని కోసం, జీవిత సహచరి కోసం వెంపర్లాడే పరిస్థితి వచ్చేసింది. కడుపులోనే ఆడపిల్లల్ని చంపేస్తున్నారు కదరా నీలాంటి దుర్మార్గపు మొగుళ్ళు. ఆడశిశువును పొత్తిళ్లలోనే ముళ్ల పొదల్లో పారేస్తున్నారు, చెత్త కుప్పల్లో, మురుగు కాలవల్లో. ఇదట్రా కాబోయే జీవనజ్యోతికి, మాతృమూర్తికివ్వాల్సిన స్థానం? కంసుడి కత్తికి ఎరకాకుండా ఆకాశంలోకి ఎగిరి దుర్గలా వికటాట్టహాసం చేసి హెచ్చరించకపోయినా భ్రూణహత్యలకు గురవుతున్న ప్రతి ఆడశిశువు ఆత్మ ఈ దేశపు మగాళ్లను శపిస్తూనే ఉంది. మీరు వద్దనుకుంటున్న మహిళ మీరు తప్పించినా దొరకని రోజులు అట్టే దూరంలో లేవు. ఒరేయ్, వింటున్నావా? నువ్వు రాముడిలా ఉండాలని నీ తండ్రి ఆ అవతార పురుషుడి పేరు పెట్టాడు. నువ్వు రావణుడిలా రూపొందావు.
నీ కడుపులో ఏ అమృత భాండమూ లేదు, హాలాహలం ఉంది. నీలాంటివాడు సుఖమనే భ్రమలో మృత్యువును ఆలింగనం చేసుకుని ఎయిడ్స్ లాంటి రోగంతో రోజురోజుకి కొద్ది కొద్దిగా చచ్చిపోతాడు. చచ్చాక నరకంలో క్షణ క్షణం చస్తూనే ఉంటాడు. ఆ హింసలతో గాని నీ పాపం తీరదు. ఆ తర్వాత పురుగై పుడతావు. అలా అనేక జన్మలు. రామచంద్రం వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చింది. చస్తున్నవాడి గొంతులో విషం పోస్తున్నట్టు ఈ అంతరాత్మ ఏమిటిలా? ఎందుకైనా మంచిదని పిచ్చికుక్క కాట్లకి చేసే వైద్యం చేయించుకున్నాడు. బొడ్డు చుట్టూ ఇంజెక్షన్లు, పథ్యం. తన సొమ్ము తినమరిగిన మిత్రుల్లో ఏ ఒక్కడూ కనీసం పలకరించడానికి కూడా రాలేదు. తనని మురిపించి మరిపించి తన సొమ్ము దోచుకుంటున్న అపరచింతామణి ఇప్పుడు ఎవరిని మరిగిందో? అంతరాత్మ చెప్పిందంతా నిజమే. ఇన్నాళ్ళు విన్నాడు కాదు. కాంతం నిజంగా బలిపశువుగానే బతుకుతోంది. ఒక కవిమిత్రుడనేవాడు, మొగుడే ఒక సిలువ, పెళ్ళామే ఒక క్రీస్తు. ఎంత నిజం! కాంతం తనని క్షమిస్తుందా? మనిషి అన్ని తప్పులు చేస్తూ ఉంటాడు, కానీ ఏనాడూ తన తప్పుని గ్రహించడు. వాహనాన్ని వేగంగా నడిపేవాడు ప్రమాదం జరిగినాక కానీ పశ్చాత్తాపపడడు. కొందరికి ఆ అవకాశం కూడా ఉండదు. ప్రమాదం వాళ్ళని కబళించి వేస్తుంది. చీకట్లో కూర్చున్నవాడు వెలుగు ఎప్పుడు వస్తుందా అని అనుక్షణం నిరీక్షిస్తుంటాడు. ఆ అజ్ఞానంలో కొట్టుమిట్టాడేవాడికి అలాంటి నిరీక్షణ ఆలస్యంగా కలుగుతుంది. అజ్ఞానం ఒక గాఢమైన చీకటి. దానిని సూర్యుడు చీల్చలేడు. అంతర్యామి వెలుగులతోనే అది నశించాలి. ఇప్పుడు రామచంద్రానికి అంతర్యామి వెలుగులు తాకుతున్నాయి. గొంతు వినిపిస్తోంది. వివేకం రెక్కలు విప్పుతోంది. రాక్షసుడు ఇన్నాళ్లు ఆవహించిన రాక్షసత్వం అతనిలో కాలిపోవటం మొదలైంది. రామచంద్రం మంచం మీద లేచి కూర్చున్నాడు. కాలసంగీతం వినిపిస్తున్న గడియారం కేసి చూశాడు. తెల్లవారుజాము 3:30 గంటలు. పక్కన కాస్త ఎదురుగా నిద్రలో కూడా పవిత్రంగా ప్రశాంతంగా ఒక శాంతి దేవతలా కనిపిస్తున్న కాంతాన్ని చూస్తుంటే అతనికి ఇన్నాళ్ళు తను ఏమి కోల్పోయాడో అర్థమైంది. పశ్చాత్తాపం మనసులోంచి కన్నీళ్లుగా బయటకు ప్రవహిస్తోంది. ఈ దేవతనా తను ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేసింది? ఈ మాణిక్యాన్ని విస్మరించి గాజుముక్కల కోసం వెంపర్లాడాడా?
కాంతం ఉలిక్కిపడి లేచింది. ఒక్క క్షణం ఆమె తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. ఆమె పాదాల మీద భర్త కన్నీళ్లు ధారగా పడుతున్నాయి. ఆ చిగురాకు పాదాల్ని అతను ముద్దు పెట్టుకుంటున్నాడు. ఆమెకి దిగ్భ్రాంతి కలిగింది. ఇది కలా నిజమా? ఆమె పాదాలు వెనక్కి లాగేసుకుంది. నన్ను క్షమించు కాంతం, నా కళ్ళు తెరిపించావు. నేను పూర్తిగా మారిపోయాను. చేతులు జోడించాడు. ఆమెలోని సహనమూర్తి మేలుకొంది. క్షమయాధరిత్రిగా మారిపోయింది. అతన్ని ఆమె క్షమించింది. అలా క్షమించగల శక్తిని ఆమె సీత నుండి, అహల్య నుండి, ఇంకెందరో సహనమూర్తుల ఆదర్శం నుండి స్వీకరించి ఉంటుంది. మగవాడు మనిషిగా, మానవతా మూర్తిగా మారాలే గాని ఏ ఇల్లాలు క్షమించదు. ఇల్లాలంటే ఇయం గేహ లక్ష్మి కదా. అదండి ఈ వారపు గురజాడ స్మారక కథానిక శ్రీ కాటూరి రవీంద్ర త్రివిక్రమ్ గారి కనువిప్పు. దురదృష్టవశాత్తు రచయిత పరిచయ విషయాలు సేకరించలేకపోయాను. ఫలించని ఈ నా ప్రయత్నం వెనుక ఆయన అస్వస్థత ఒక కారణం కావచ్చు. దాదాపు 80 ఏళ్లకు పైబడే అనుభవజ్ఞులు శ్రీ రవీంద్ర త్రివిక్రమ్ గారు విజయవాడలో ఉంటారని తెలిసింది. వారు అనారోగ్యం నుంచి త్వరగా కోలుకోవాలని ఆశిద్దాం. త్రివిక్రమ్ గారు, మీతో సరాసరి మాట్లాడలేకపోయినా మీరు రచించిన ఈ కనువిప్పు కథ రామచంద్రం లాంటి ఎందరో పురుష పుంగవులకు కనువిప్పు కలిగించాలనే మీ సమున్నత సదుద్దేశాన్ని సకల తెలుగు శ్రోతలకు వినిపించాలనే కుతూహలం పట్టుకోలేక మీ అనుమతి రాకుండానే చదివినందులకు మన్నించగలరు. కథకు ముందు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ ఆశ మాసపత్రిక సంపాదకీయం చదివి తీరాలి. ఈ గురజాడ స్మారక ప్రత్యేక కథానిక సంచిక కాబట్టి ఈ సంపాదకీయం ఆధునిక యుగకర్తకు నివాళి అని వేణుగోపాల్ గారు చాలా చక్కగా రాశారు. అది ఆధునిక భావజాలానికి, భాషా సాహిత్యాలకి ఆద్యుడు గురజాడ. ఆయన ఒక గొప్ప ద్రష్ట. నా దృష్టిలో ఆయన ఒక కారణజన్ముడు. ఆడవారంటే విపరీతమైన గౌరవం కలవారు. చదువుకున్న స్త్రీ తన సంసారాన్ని తాను చక్కదిద్దుకోగలదనే విషయాన్ని చెప్పడానికే వారు మొట్టమొదటి కథానిక దిద్దుబాటుని రాశారు. ముత్యాల సరాలులో అప్పటి స్త్రీల స్థితిగతుల్నే ఎక్కువగా మన ముందు చిత్రించారు. ఆధునిక స్త్రీ భారతదేశ చరిత్రను తిరగరాస్తుందని వారు భావించారు.
ఆ రోజుల్లో వేశ్యాలోలత్వం ఎక్కువగా ఉండేది. దానిని తగ్గించడంతో పాటు వేశ్యావృత్తిలోని స్త్రీలు అందులోంచి బయటపడి మామూలు సామాజిక జీవితాల్ని గడపాలని ఆశించారు. సంస్కరణ అంటే వేశ్యలను తీసుకువచ్చో లేక వితంతువులను తీసుకువచ్చో ఎవడికో ఒకడికి కట్టబెట్టడం సరైన సంస్కరణ కాదని, సరైన వ్యక్తితో పెళ్లి చేయిస్తేనే అది సంస్కరణ అవుతుందని వారు భావించారు. ఇందుకు భిన్నమైన చాలామంది సంస్కరణవాదుల్ని ఆయన వ్యతిరేకించారు. కన్యాశుల్కం మొదటి ప్రతిలో ఎన్నో మార్పులను చేసి దాదాపుగా తిరగరాయడం వెనుక కారణం అదే. 1914లో గిడుగు రామ్మూర్తి పంతులు గారు వారి కొడుకు సీతాపతి గారు గురజాడ ఇంటికి భోజనానికి వెళ్ళారట. ఆ సమయంలో సీతాపతి గారు, కన్యాశుల్కం రెండవ ప్రచురణ కంటే మొదటి ప్రచురణే బాగుంది అని గురజాడతో అన్నారట. అప్పుడు గురజాడ చిరునవ్వు నవ్వుతూ, మన రచనలను మన కొడుకులు విమర్శించడం ఎంత ఆనందకరం, ఆక్షేపాలలో ముఖ్యమైనవి ముందుగా చెప్పు అన్నాడట. మీ నాటకం కన్యాశుల్కమా గిరీశమా? మొదటి ముద్రణలో గల మధురవాణి పాత్ర రెండవ ముద్రణలో 4 ఎత్తులు పెరిగింది. అలా పెంచడంలో మీ ఉద్దేశం ఏమిటి? యువకులకు ఉత్సాహం ఎక్కువగా కలిగించడమేనా అన్నారట సీతాపతి గారు. వెంటనే గురజాడ గిడుగువారితో, రామమూర్తి, సీతాపతి తగిన చోటనే నన్ను పట్టుకున్నాడు అని మరలా సీతాపతితో, మధురవాణి పాత్ర ఎక్కువ చేయడంలో నాకు ఒక సదుద్దేశం ఉంది. ఆమెలో సహజములైన సద్గుణాలన్నీ చాలా కాలం నుండి వస్తూ ఉన్న పడుపువృత్తి కులంలో పుట్టడం చేత మరుగున పడిపోయాయి. కనుక సంఘ సంస్కరణ సరైన మార్గంలో జరిగితే ఆ వృత్తికి స్వస్తి చెప్పి తన కులంలోని ఆడపడుచులకు నాయకురాలే వారికి వివాహాలు జరిపించగలదని ఆమె పాత్రను పెంచి పోషించే ప్రయత్నం చేశాను అన్నారు. పడుపు వృత్తి మాన్పించే ప్రయత్నం చెప్పినంత సులభమైనది కాదు. సానిమేళాలు చూడకూడదు అన్నంత మాత్రాన ప్రయోజనం లేదు. ఆ దురాచారం అంతమొందదు. అంతేకాక అది ప్రోత్సహింపదగిన నాట్యకళ కూడా అని తెలియజేశారు గురజాడ. వితంతువులకు ఎవడితో పడితే వాడితో వివాహం జరిపించడమే సంస్కరణ కాదన్న విషయాన్ని చెప్పడానికే బుచ్చమ్మ వివాహం గిరీశంతో జరగనివ్వలేదు. అలాగే వేశ్యావృత్తిలో జన్మించినంత మాత్రాన హీనులు కాదని చెప్పడానికే మధురవాణి పాత్రను పెంచి ఆ పాత్ర ద్వారా ఔదార్యాన్ని చూపించారు. నీతి అన్నది ఆడవాళ్లకే కాదు మగవాళ్లకీ కావాలి.
మా అమ్మ మంచివాళ్లను చెడగొట్టవద్దంది, చెడ్డవాళ్లతో ఎంత చెడ్డగా ప్రవర్తించినా పర్వాలేదని చెప్పింది లాంటి మెరుపులెన్నో మధురవాణి పాత్ర ద్వారా మనకు చెప్పించారు. వచ్చిన వాటిలో మంచి కథానికే కాక గురజాడ వారి సంస్కరణా ధోరణికి దగ్గరగా ఉన్న వి రాజా రామ్మోహన్ రావు గారి చేదోడు కథానికని గురజాడ స్మారక కథానిక పురస్కారానికి ఎంపిక చేసిన న్యాయ నిర్ణేతలకు కృతజ్ఞతలు. ఈ పోటీలో పాల్గొన్న రచయిత రచయితలందరికీ కృతజ్ఞతలు. పాలగుమ్మి పద్మరాజు అన్నట్టుగా గురజాడ వారి చేతిలో యవ్వనంతో కథానిక పుట్టింది. కాబట్టి ఈ ప్రత్యేక కథానిక సంచికని గురజాడ 150వ జయంతి ఉత్సవాల సందర్భంగా వారికే నివాళిగా అర్పించుకుంటున్నాం. K Venugopal, venugopal67@gmail.com. ఇదండి ఆ మాసపు సంచిక సంపాదకీయం. శ్రోతలు, గత 10 వారాలుగా ఈ ఆశ మాసపు 2012 ఏప్రిల్ మాసపు ప్రత్యేక కథానికా సంచికలో ప్రచురితమైన 10 కథలు వినిపించడం జరిగింది. ఈ సంచికలో అవార్డు పొందిన ఏకైక కథ వి రాజారామ్మోహన్ రావు గారి చేదోడుతో పాటు వేదగిరి రాంబాబు గారి ఇది నిజం, విహారి గారి అరమరకలు, పి చంద్రశేఖర్ ఆజాద్ గారి ఆవలిగట్టు, పోలాప్రగడ జనార్దన్ రావు జెన్నీ గారి సత్సంకల్పం, వసుంధర గారి చట్టబద్ధం, కాటూరి రవీంద్ర త్రివిక్రమ్ గారి కనువిప్పు, ఆకెళ్ల సూర్యనారాయణమూర్తి గారి దిద్దుబాటు, మంత్రవాది మహేశ్వర్ గారి పితృణము, జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి గారి అనంతం దాటి. ఇక మిగిలింది ఒకే ఒక్క కథ, అది కేబి కృష్ణ గారి ఉత్తర ద్వారదర్శనం. ఆ కథను వారి సోదరులు పరమపదించిన వారి అన్నగారి స్మృత్యర్థం చక్కని గళంలో రికార్డు చేశారు. కాబట్టి ఆ ఆత్మీయ అన్నదమ్ముల అనుబంధానికి తమ్ముడి గళాన్ని మించిన మరొక మంచి నివాళి ఉండదని నేను భావిస్తూ, వారి సోదర ప్రేమను గౌరవిస్తూ, కీర్తిశేషులైన కృష్ణ గారి కుమార్తె శ్రీమతి భార్గవి గారు, బాబాయి చదివినా పర్వాలేదు మీరు చదవండి అని వారి నాన్నగారు రాసిన కథను చదవమని నాకు అనుమతినిచ్చినా, ఒక అన్నగారికి తమ్ముడిచ్చిన నివాళి ప్రత్యేకతను కళంకపరచడం నాకు ఇష్టం లేక ఆ ప్రయత్నం చేయడం లేదు. ఇంతటితో ఈ ప్రత్యేక సంచిక కథలను అన్నీ జయప్రదంగా ముగించడం జరిగింది. రచయితలందరికీ మరోమారు వినమ్ర ప్రణామాలు. శ్రోతలు ఈ కథలన్నింటినీ, వారికి నచ్చిన కథల్ని తోటి తెలుగువారికి, తెలుగు కథాభిమానులకు పంచి మన తెలుగు కథ విశిష్టతను పెంపొందించవలసిగా మనవి చేసుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు.